దానికి వివరాలు కావాల్సి వచ్చినా చెప్తా చంద్రబాబు నాయుడు గారి హయాంలో పూర్తిగా తప్పిదం జరిగింది ఎందుకు అంబాబు గారు ఇలా బుధ జల్లి కార్యక్రమం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని అంటే దానికి సమాధానం చెప్తా నేను ఒకటే మనవి చేస్తున్నా ఇది చాలా వైవిధ్యం కలిగినటువంటి ప్రాజెక్ట్ ప్రపంచంలోనే చాలా అరుదైనటువంటి ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్లో డయాఫ్రమ్ వాల్ అనేది చాలా కీలకమైనది డయాఫ్రమ్ వాల్ అనేది చాలా కీలకమైనది డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయవలసింది ఎప్పుడు అంటే రెండు కాఫర్ డ్యాములు పూర్తి చేసిన తరువాత మాత్రమే మరొక్కసారి చెప్తున్నా రెండు కాఫర్ డ్యాములు ఎగువ కాఫర్ డ్యామ్ దిగువ కాఫర్ డ్యామ్ రెండు కాఫర్ డ్యాములు పూర్తి చేసిన తరువాత మాత్రమే డయాఫ్రం వాల్ స్టార్ట్ చేయాలి మీరేం చేశారు మీరు చేసింది ఒకటే డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేశారు ఎగువ కాఫర్ డ్యాము స్టార్ట్ చేశారు దిగువ కాఫర్ డ్యాము స్టార్ట్ చేశారు డైవర్షన్ ఆఫ్ ది నదిని స్టార్ట్ చేశారు అన్ని సైమల్టేనియస్గా స్టార్ట్ చేశారు ఎందుకు స్టార్ట్ చేశారో నాకు తెలుసు మీకు తెలుసు ఎందుకు స్టార్ట్ చేశారంటే రెండు వేల పద్దెనిమిదికి పూర్తి చేసేసి యాడ్ మేము పూర్తి చేసామని ప్రగల్భావులు పలుకుదామని మీరు స్టార్ట్ చేశారు కానీ కంప్లీట్ కాలేదే కంప్లీట్ అయింది ఏంటి డయాఫ్రమ్ వాల్ బావర్ కంపెనీ వాళ్ళు జర్మనీ వాళ్ళు వచ్చి నాలుగు వందల అరవై కోట్లు తీసుకొని డయాఫ్రమ్ వాల్ వేసారు నది డైవర్షన్ కాలేదు అదేవిధంగా స్పిల్వే కంప్లీట్ కాలేదు స్పిల్ ఛానల్ కంప్లీట్ కాలేదు అలాగే కాఫర్ డ్యాములు రెండు కంప్లీట్ కాలేదు ఎందుకు కాలేదు అంటే కాఫర్ డ్యాములు కంప్లీట్ అయితే నదిలో నీరు నిలుస్తుంది నదిలో నీరు నిలవకోకుండా ఉండాలి అంటే నది డైవర్షన్ కంప్లీట్ కావాలి నది డైవర్షన్ కంప్లీట్ కాలేదు అందువల్ల కాఫర్ డ్యాములు పూర్తి చేయడానికి వీలు కాలేదు ఇది పచ్చి వాస్తవం ఈ వాస్తవాన్ని దాచిపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్టర్ను మార్చేశాడు అందువల్లే ఆ కాఫర్ డ్యాములు పూర్తి కాలేదు నో ఆ కాఫర్ డ్యాములు పూర్తయితే నది పొంగి డైవర్షన్ కాలేదు కాబట్టి పొంగి యాభై నాలుగు గ్రామాలు మునిగిపోతాయి ఈ వాస్తవాన్ని చెప్పరే ఈ వాస్తవాన్ని స్టడీ మేము ఏం చేయాలి అంటే రెండు కాఫర్ డ్యాములు పూర్తి చేయాలి నది డైవర్షన్ కంప్లీట్ చేయాలి నది డైవర్షన్ కంప్లీట్ చేసినప్పుడు కాఫర్ డ్యాములు పూర్తయినప్పుడు కాఫర్ డ్యాములు అలా అడ్డం ఉంటే నది డైవర్షన్లో వెళ్ళిపోతున్నాయి ఎంతవరదొచ్చినా అప్పుడు మీరు డయాఫ్రామ్ వాల్ చేయాలి ముందే డయాఫ్రామ్ వాల్ వేసే బిల్ చేసేసుకున్నారు ఇది చరితాత్మకమైన తప్పిదం ఈ తప్పిదం వలనే ఇవాళ పోలవరం ప్రాజెక్టుకి ఇంత దుస్థితి ఏర్పడింది ఈ దుస్థితికి సమాధానం చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేద్దాం జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకారుడు పరిపాలన పనికిరాడు దాట్ డిఫరెంట్ మ్యాటర్ అది రోజు చెప్తున్నావు నువ్వు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు రోజు చెప్తున్నారు చెప్పండి పోలవరం కూడా వెళ్ళలేదే మాట్లాడుతున్నావు పోలవరంలో జరిగినటువంటి అంశాలు ఏమిటనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి మేధావులు అర్థం చేసుకోవాలి ఇరిగేషన్ మీద అవగాహన ఉన్నవాళ్ళు అర్థం చేసుకోవాలి దీనివల్ల తీవ్రమైన నష్టం జరిగింది ఈ రాష్ట్రానికి పోలవరం అనేది జీవనాడి దాని గురించి నేను ప్రత్యేకంగా పదే పదే చెప్పవలసిన అవసరం లేదు పోలవరానికి ఎన్ని పూర్తి అయితే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇవాళ చెప్తూ తా యాతావాత తెలిసేది ఏంటంటే ఐదు సంవత్సరాలు మాకు అధికారం ఇచ్చిన పోలవరాన్ని మేము పూర్తి చేయలేమని చెప్పేశారు ఇస్ ఎ ఫ్యాక్ట్ నేను మనం చేస్తున్నా కాఫర్ డ్యాములు ఉన్నాయి కదా కాఫర్ డ్యాములకి గ్యారంటీ మూడు మూడు సంవత్సరాలు మాత్రమే నేను ముందు చెప్పా కాఫర్ డ్యాముల నుంచి వాళ్ళ సీపై వస్తుంది డయాఫ్రామ్ వాళ్ళు కొత్తది వేయాలి పేర్ల డయాఫ్రామ్ వాళ్ళు వేసుకోమని చెప్పేసి ఎన్హెచ్పిసి వాళ్ళు చెప్పారు మళ్ళీ అది వెయ్యాలంటే తొమ్మిది వందల కోట్ల రూపాయలు అవుతుంది అయితే అయింది టైం ఏది ఎన్ని సంవత్సరాలు పూర్తి చేస్తాం మీరు చేసిన తప్పిదం వల్ల మీరు చేసిన తప్పిదం ఒక్కటే ఒక్కటి చాలా స్పష్టమైనది కాఫర్ డ్యాములు పూర్తి కాకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు వేయటం వల్ల ఈ దుస్థితి ఏర్పడింది మరొక్కసారి చెప్తున్నా కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు వేయటం అనేది చరిత్రాత్మకమైన తప్పిదం అన్సైంటిఫిక్ ప్రపంచంలో ఎక్కడా జరగలేదు జరగబోదు మీ సొంత తెలివితేటలు ఉపయోగించేసి పద్దెనిమిదికి పూర్తి చేసేయాలనేటువంటి తాపత్రయంతో అనేక తప్పిదాలకు పాల్పడినటువంటి వ్యక్తులు మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడతా జగన్మోహన్ రెడ్డి గారు నేను డెబ్బై రెండు పర్సెంట్ చేస్తానంటున్నాడు మేమెందు మేమంత పర్సెంట్ చేసాము చూడండి ఇదిగోండి దిస్ ఇస్ ద స్పిల్ వే చంద్రబాబు నాయుడు టైంలో ఉన్నటువంటి స్పిల్ వే ఇది దాని మీద నీళ్ళు వెళ్తుంది వరదలో నేను మీరు చూశారుగా చంద్రబాబు నాయుడు గారు ఈ స్పిల్ వే మీద రోడ్డు మీద వెళ్ళాడు ఈ స్పిల్వేని కంప్లీట్ చేసి లాకులు పెట్టి దానికి డోర్స్ పెట్టి రూట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాదేం గొప్ప చెప్పటల్లా నేను మేము చేసాం ఆ పని ఆల్ కాఫర్ డ్యామ్స్ వి నది డైవర్షన్ చేసాం ఇవాళ కాఫర్ డ్యామ్ క్లోజ్ చేసిన పై గ్రామాలు మునక్కోకుండా నది డైవర్షన్లో వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది ఇంత మసిపూసి మారేడుకాయ చేసేటటువంటి ప్రయత్నం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు కాబట్టి ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చి చెప్పవాలని భావంతో వచ్చాను ఇంకొక మాట చెప్తున్నా వెరీ వెరీ కాంప్లికేటెడ్ ఏది ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్ అంత తేలిక అర్థం కాదు ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నారంటే నాకు అర్థం కాలేదు కాబట్టి నేను అనేక సార్లు విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్న ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను ఇవాళ చంద్రబాబు నాయుడు కూడా అదే చెప్తున్నాడు కదా కొత్త విషయం చెప్తున్నాడు చెప్పండి నాకు అర్థం కాలేదు నేను ప్రజలకి మరొకసారి అర్థమయ్యే విధంగా నేను దీని మీద ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నా ఎందుకంటే ఇవాళతో అవద్దు ఇది ప్రతి సోమవారం వెళ్తానంటున్నాడు ప్రతి సోమవారం వెళ్తాం మా ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటమే పనిగా పెట్టుకోబోతున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి దీన్ని కూలంకుశంగా ప్రజలు అర్థం చేసుకోవాలి ఇంతకు ముందు చెప్పాను మళ్ళా మళ్ళా చెప్తాను నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఒక మానవుడిగా చెప్తున్నాను ఒక పౌరుడిగా చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదం పోలవరంలో ఏ మాత్రం లేదు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసిన తప్పిదాల వలనే పోలవరానికి ఈ దుస్థితి పట్టింది నాలుగు సంవత్సరాలకు అవుతుందా ఐదు సంవత్సరాలకు అవుతుందా చివరికి అపర మేధావినని చక్రం తిప్పానని చెప్పుకుంటున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పలేని దుస్థితికి రావడానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం తప్ప మరొకటి కాదు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఒక్క నాలుగు నిమిషాలు మీరు ఓపిక పడితే ప్రజలకు అర్థమయ్యే విధంగా నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇది ఇందాక చెప్పినట్టుగా పోలవరం గోదావరి నది మీద ఉన్నటువంటి పోలవరం ఇస్ అ పెక్యూలియర్ సిచ్యుయేషన్ దాన్ని అన్ని నదుల మీద కట్టినట్టుగా ఇక్కడ ప్రాజెక్ట్ కట్టలేదు నదిని డైవర్ట్ చేశారు దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫర్ ఎగ్జాంపుల్ ఇది నది ఇక్కడ నుంచి ప్రవహిస్తుంది గోదావరి నది సహజంగా ఏం చేస్తారంటే నదికి ఇలా కట్టేస్తారు ఇది డ్యామ్ ఇదేమో ఎత్తకం రాక్ ఫిల్లింగ్ డ్యామ్ ఇదేమో స్పిల్వే ఇది జనరల్గా నాగార్జునసాగర్ శ్రీశైలం ఇంకా అనేకమైనటువంటి ఆల్మోస్ట్ వాళ్ళు చాలా ప్రాజెక్ట్స్ ఇలాగే కట్టారు కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ ఈ నదిలో